ఎంపీపీ గారు, ఒక్క నిమిషం. ఎంపీపీ గారు, అమ్మవారిని కదిలించడం అనేటువంటిది మనంత దురదృష్టం ఇంకోరు లేరండి. అందు ఇంకోరు కాదు, ఎవరో కాదు, మన దాంట్లో ఉన్న వాళ్ళే. ఇప్పుడు వినండి, బయట వాళ్ళకి తెలుసో తెలియదు, తెలుసు తోలుకొచ్చి తీసుకొచ్చి ఏ ఆట అన్నారు, ఇది అన్నారు, పూజ అన్నారు, ఇది అన్నారు, పూజ అన్నారు. లాస్ట్కి వస్తే ఇవాళ గుడిని తీసేటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. అంటే వాస్తవంగా చెప్పాలంటే స్వార్థాలకు ఆశపడి ఇటువంటి పనులు చేస్తున్నారు. మీరు ఒక ఎంపీపీగా దగ్గర ఉండి బాధ్యత తీసుకొని ఏదో చేస్తారు, కరెక్ట్ గా చేయండి మీరు, అది మీ బాధ్యత.
సో ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో పోయారు, పోలీసులు పక్క పోయారు, పోలీసులు పక్క పోయారు, రామని చెప్పారు అందరినీ.
పోలీసులు తీసుకోపోయారన్నా.
మీరు వస్తున్నారంటే వెయిట్ చేస్తున్నాము, పోతే అయిపోతుంది.
మన ఏపీఎస్ అన్నా అన్న
ఒక నిమిషం, నువ్వు చెప్పే.
ఒకటన్నా, ఇక్కడ జరిగింది ఏంటంటే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. 98 నుంచి ఈ సర్వే నెంబర్ 48 ఇది 8 ఎకరాల చిల్లర ఉంటుంది అన్న. కేసు నడుస్తుంది, ఇంతవరకు కేసు ఫైనల్ కాదు, ఇంకా కూడా రాలే. అయితే ఇద్దరికి అయిందని వీళ్ళు అయిందని వీళ్ళు, ఇంకోటి అయిందని వాళ్ళు, ఇంకోటి నేను ఇప్పుడు ఇది కాగా నాకు ఫోన్ చేసిన, నాకు తెలిసిన నంబర్ ఉంటే చేసే కాలేదు, అసలు వాళ్ళ రైట్ లేదు, వాళ్ళ ఎట్లా వచ్చారు, నేను మాకు లెటర్ వస్తుంది ఇంకా 1 వీక్ తర్వాత అని వాళ్ళు చెప్పారు. నిజమా కాదా భగవంతుని తెలియాలి, నాకు తెలియదు.
ఇద్దరి మధ్య నడుస్తుంది.
ఇద్దరి మధ్య నడుస్తుంది.
అవును.
ఈ లోపల వీళ్ళు ఏం చేశారంటే దీని సర్వే నంబర్ ఈ 48 కు మసీద్ కాడలో ఒక రోడ్ ఉంటుంది, గుడి శ్రీరామ 20 ఫీట్ల రోడ్ ఉంటుంది.
20 ఫీట్ల రోడే,
20 ఫీట్ల రోడ్డు పెడితే వీళ్ళు డెవలప్ హెచ్ఎండిఏ వెంచర్ రాదు.
హెచ్ఎండిఏ రాదు,
వీళ్ళు ఏం చేశారంటే ఇది చూసారు, ఇది అపార్ట్మెంట్ అయింది, వీళ్ళు డాంబర్ రోడ్ వేసుకుంటే ఇది 30 ఫీట్ల రోడ్ ఉంది, వీళ్ళు పెట్టుకుంటే ఎట్లా చూసారు. అయితే ఊర్లో యాక్చువల్లీ ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు కూడా సరే ప్రాబ్లం ఉన్నది, ఊరి పెద్ద మనుషులు ఉన్నారు, మాజీ సర్పంచులు కానీ ఎంపీ ఎవరో ఉన్నారు, నలుగురు కౌన్సిలర్లు పిలిచినా బాగుంటుండే. అది ఏమైందో మాకు తెలియదు. ఒక్కసారి ఈ అన్న వాళ్ళ మిస్ వీళ్ళ మరదలు ఈడ
పిలిచిండు అన్న, పిలిచిండు, నేను పోయినా. కౌన్సిలర్
కౌన్సిలర్.
కౌన్సిలర్ అయితే ఒకసారి పిలిచిరట, ఏం మాట్లాడరో ఎవరికి తెలియదు, ఊరోళ్ళకి ఎవరికి తెలియదు.
నన్ను ఒక్కనే కాదన్న, ఇక్కడ లోకల్ ఒక నలుగురు ఐదుగురు పిలిచిర్రు.
పేర్లు చెప్పాలి, నలుగురు పేర్లు చెప్పు.
ఒక నిమిషం చెప్తాడు, ఆగు.
చెప్పండి అబ్బా, నాకు తెలవాలి.
ఉప్ప నరసింహ పిలిచిర్రు.
ఉప్పు నరసింహ వచ్చిండు, నీ ఎంబడి వచ్చిండు ఎలా?
నా ఎమ్మటి రాలేదే
నీ ఎంబడి వచ్చిన వాళ్ళ పేరు చెప్పు.
ఎప్పుడు వచ్చినా పేరు చెప్పు ఇండివిజువల్.
నా ఎమ్మటి వల్ల సర్దార్ బాయ్ వాళ్ళ కొడుకు సర్దారు, నవాబు, ఆ వెంచర్ ఓనరు సర్దార్, అంత ఐదుగురమే ఉన్నాం.
అన్నా వాళ్ళంతా ముస్లిమ్స్, నువ్వు హిందువు.
వెంచర్ ఓనర్ పేరు
రాదే
ఊరోళ్ళు ఎవరు పిలిచిండు?
హిందువు అయితే ఎవరైతే అన్నా,
ఓ భిక్షమా అని చెప్పింది నేను రాదే తమ్ముడు.
ఊరోళ్ళు
ఏ ఒకరి 5 మంది వచ్చారు తమ్ముడు.
హిందువు అయితే హిందువు ఈ ముస్లిం సంబంధం కాదు.
తమ్ముడు తమ్ముడు చెప్పు, చెప్పు.
ఆడ మాట్లాడిన మాటలేదు అనేది అడుగు. నేను ఆల్రెడీ మీకు చెప్పిన, ఇంటిమేషన్ ఇచ్చిన అన్న వాళ్ళందరూ వాళ్ళు వెంచరోళ్ళే.
ఒక 5 మంది పోయినరు, ఒకరు చెప్తాము.
నేను జస్ట్ ఇట లోకల్లో ఉంటా కాబట్టి మనకు నీకు తెలుసు కదా. వచ్చిన మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు, ఇట్లా గుడి గురించి మాట్లాడుతున్నామని అన్నారు. అంటే నేను ఇది ఒక్కరికి సంబంధించింది కాదు, ఊరికి సంబంధించింది.
నా ఒక్కంతోటో నీ ఒక్కంతోటో మాట్లాడితే కుదరదు, ఊరందరిని పిలవాలి. మనం బొడ్రాయి పండుగ ఎట్లా చేసుకుంటామో అట్లనే ఏడంతుందో నడువు ఊర్లోనే మాట్లాడాలని చెప్పి అన్న. నేనంటే సరే అని చెప్పేసి నేను వెళ్ళి వచ్చిన. ఇదే జరిగింది. అంత మించి ఆడ జరిగింది ఒక్క విషయం లేదు, అన చాట మాట లేదు. నేను మాట్లాడిన నాలుగు మాటలే. తర్వాత ఏమన్నా ఈడ అమ్మవారు ఇటు తిరుగుతుండే, అది అంటే క్యాజువల్ మాటలు ఏంటంటే ఈడ అమ్మవారు అంతకుముందు కట్టమైసం మీద ఉంటుండే, ఆంచలు ఇటు ఉండుండే, ఈడ తీసుకొచ్చి ఆ ప్రభుదాస్ పెట్టిండు అని మాట్లాడితే ప్రభుదాస్ చనిపోయిండు, ప్రభుదాస్ నాశనం అయ్యిండు, మీరు కూడా అట్లా నాశనం కాకుర్రి, ఈ గుడి ఈయనే ఉండనిది, మీరు డెవలప్ చేసుకుని మీరు డెవలప్ చేసుకోరి, మీ తెలుగు ఎవడు రాడు, అమ్మవారి మీద మాత్రం మీరు ఇబ్బంది పెట్టకుర్రి, అమ్మవారి టెంపుల్ ఈయనే ఉండాలి, ఇక్కడే ఉండాలి, మీరు జరపడానికి మీరు అర్హులు గారు, కనీసం మీరు
మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న పోచారం మున్సిపాలిటీలో నారపల్లి ప్రాంతంలో కట్టమైసమ్మ దేవాలయాన్ని కొంతమంది అంటే వ్యాపారస్తులు, ముఖ్యంగా దాంట్లో పాల్గొన్న మైనార్టీ వాళ్ళ పేరేం పేరు, నవాబ్ అంటైనా, ఇంకో సర్దార్ అంటైనా, ఇంకో చాలామంది కొంతమంది వ్యాపారస్తులు కూడా దాన్ని గుడిని అక్కడి నుంచి తీసి తొలగించి అక్కడి నుంచి రోడ్ వేద్దామని ఒక ప్రయత్నం చేశారు. అప్పటికే విగ్రహాలు కూడా ధ్వంసం చేసి పక్కకు పెట్టిండ్రు. అయితే ఈ సంఘటన మాకు తెలిసిన తర్వాత వెంటనే మా బీజేపీ నాయకులందరం కలిసి అక్కడ స్థలాన్ని పరిశీలించడం జరిగింది. అయితే గత సంవత్సర కాలంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Hindu devalayam పైన కానీ హిందువుల మీద కానీ ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మీద. అయితే పోలీసులు కూడా తూతూ మంత్రంగా వాళ్ళని పట్టుకురావడము, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా మేడిపల్లి పిఎస్ పరిధిలో ఉన్నాం. పోలీసు వాళ్ళు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎవరైతే దానికి ధ్వంసానికి పాల్పడిన వారందరినీ కూడా కఠినంగా శిక్షించకపోతే, ఈరోజు గతంలో మైనార్టీ సంబంధించిన వ్యక్తులు, ఎంఐఎం సంబంధించిన వ్యక్తులు మొన్న 2 రోజుల క్రితం జరిగిన సంఘటన గోరక్షకు సంబంధించిన విషయంలో హిందూ సోదరులు గోరక్షణ చేస్తుంటే వారిని కఠినంగా ఈరోజు ఒక అటెంప్ట్ మర్డర్ పెట్టి కొంతమందిని ఈరోజు జైలు పంపిన పోలీసులు అదేవిధంగా ఇప్పుడు ఈ ధ్వంసానికి పాల్పడిన వారు ఎవరైనా సరే ఈరోజు నారపల్లి కానీ ఇంకా వాళ్ళు ఎక్కడైనా ఉండని వాళ్ళని పట్టి కఠిన చర్యలు తీసుకోవాలి. గుడిని ధ్వంసం చేసిన వాళ్ళు ఈరోజు నిజంగా అంటే ఈ బహిరంగ ప్రదేశాల్లో మేము సంబంధం లేదని కొంతమంది చెప్తా ఉన్నారట. వారు కూడా చెప్తున్న పోలీసు వారి చిత్తశుద్ధితోని దాన్ని పూర్తిస్థాయి ఎంక్వైరీ చేయాలి. అక్కడ కట్టమైసమ్మ దేవాలయం ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి అక్కడ ఉంది, ఎంతో గొప్ప దేవాలయం. అక్కడ స్థానికులందరూ కూడా అక్కడ బోనాలు వెళ్ళడం కానీ ఒక దేవుణ్ణి నిత్యం కొలుచుకొని అక్కడ దేవుణ్ణి ప్రతిష్ట జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. కాబట్టి దయచేసి మీడియా ద్వారా చెప్తున్నాం, పోలీసు వారు వారిని కఠినంగా శిక్షించాలి. లేకపోతే మాత్రం బీజేపీ పార్టీ కానీ హిందూ సోదరులు కానీ అక్కడ గుడి సంబంధించిన విషయాల్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ కరెక్ట్గా చర్య తీసుకోకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తాం. ధర్నా కూడా ఈ రోజు ఇప్పుడే అంటే ఇప్పుడు జరిగిన సంఘటన జరిగి 1 అవర్ అయింది. ఇంకా మా పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా ఈ విషయాన్ని తెలిసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ సిఐ గారిని కలిశారు కదా, ఏమన్నారు వాళ్ళు?
సిఐ గారు ఇంకా స్పందించలేదు. ఇక్కడ ఎస్ఐ గారు స్పందించారు. వాళ్ళకు కూడా చెప్పినాం. కంప్లైంట్ కూడా మా స్థానిక కౌన్సిలర్లు కూడా ఇస్తున్నారు. ఏదేమైనా కానీ ఇలాంటి చర్యలు ఈ గత ప్రభుత్వంలో గతం నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు సంవత్సర కాలంగా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ దాడులు అంటే గుళ్ళ మీద, మనుషుల మీద, గోరక్ష చేస్తే ధర్మ రక్షణ కోసం పనిచేస్తున్న హిందువులందరినీ ఈరోజు అణచివేయాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని ధీటుగా ఎదుర్కొంటాం. మీడియా ద్వారా కూడా చెప్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి, కానీ ఎలాంటి వాళ్ళపైన కఠిన చర్య తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దయచేసి ప్రభుత్వం
పాల్గొన్న వారిని తీసుకొచ్చారు కదా, వాళ్ళపైన కేసు గిట్ల బుక్ చేయడం జరిగిందా?
పాల్గొన్న అందరు తీసుకురావాలి, ఒకరు ఇద్దరిని తీసుకొచ్చారు. ఎవరు నవాబా, ఎవరు తీసుకొచ్చారు? సర్దార్ అంటే ఆయన తీసుకొచ్చారు. ఇంకా నవాబు ఉన్నారట, ఇంకా కొంతమంది ఉన్నారట. వాళ్ళందరినీ కూడా అంటే ఈ సర్కార్ ఏమైందంటే రియల్టర్లకు గుడులు చూస్తలేదు. ఈరోజు ఏ మందిరాలు ఏమి చూడకుండా వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ అధికారులు కూడా పైసలకు పనిచేస్తా ఉన్నారు కొంతమంది అధికారులు. ఆ పైసలు అంటే ఇప్పుడు ఆ గుడి తీసిన అంత ధైర్యం చేసిందంటే దాని మీద వెనకాల ఎంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, రాజకీయ నాయకులు, ఎంతమంది అధికారులు ఉన్నారు, మీరే అర్థం చేసుకోరు. కాబట్టి అందరినీ కూడా ఈ పోలీసు వారు కూడా చెప్తారు, అందరినీ ఎంక్వైరీ చేసి ఈ వెనకాల ఉన్న ప్రతి ఒక్కరిని పట్టుకొని శిక్షించాలని, అంటే కోర్టుకు అప్పచెప్పాలని కోరుతా ఉన్నాం.
ఓకే. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
హిందువుల జోలికొస్తే
ఖబర్దార్, ఖబర్దార్!
హిందువుల జోలికొస్తే హిందువుల ఐక్యత!
ఖబర్దార్, ఖబర్దార్!
హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి!
హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
కట్టమైసమ్మ తల్లికి!
జై!
కట్టమైసమ్మ తల్లికి!
జై!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!